మీ మగవాడు నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తున్నాడా, అవునా కాదో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నిజమైన ప్రేమ అనేది మాటల్లో చెప్పడం కాదు, అది చేతల్లో చూపించడం. ఒక మనిషి నిజంగా మిమ్మల్ని ప్రేమిస్తున్నాడో లేదో తెలుసుకోవాలి అంటే ఈ ఐదు స్పష్టమైన సంకేతాలను గమనించండి. ఒకటి, మీ సంతోషమే అతనికి ప్రథమ కర్తవ్యం. ఒక మనిషి మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తే మీరు నవ్వాలని, ఆనందంగా ఉండాలని మాత్రమే మీకు ఇష్టమైన ప్రదేశాలకు తీసుకెళ్లడం, మీకు సంతోషాన్ని ఇచ్చే విషయాలను చేయడం ఇవన్నీ అతని ప్రేమను సూచించే సంకేతాలే. రెండు, మీకు భద్రత కల్పిస్తాడు. ప్రేమ కేవలం మాటల్లో ఉండకూడదు, అది రక్షణలో కూడా కనిపించాలి. మీపై ఎవరైనా అన్యాయంగా ప్రవర్తిస్తే ఆయన మీకు అండగా నిలుస్తాడు. మీ భద్రత అతని ప్రథమ బాధ్యతగా భావిస్తాడు. అతని ప్రేమలో మీ జీవితం బంగారం అంత విలువైనదిగా అనిపిస్తుంది. మూడు, ఏమీ చెప్పకుండానే మిమ్మల్ని అర్థం చేసుకుంటాడు. మీరు ఏమీ చెప్పకుండానే మిమ్మల్ని అర్థం చేసుకుంటాడు. ఒకరు నిజంగా ప్రేమిస్తే మీరు చెప్పనప్పటికీ మీ భావాలను అర్థం చేసుకోగలరు. మీ మనసులో ఉన్న బాధలను మీరు చెప్పకుండానే తెలుసుకుంటాడు. మీరు అనారోగ్యంగా ఉన్నా చెప్పకపోయినా అతను గ్రహిస్తాడు. మీ ముఖ కవళికలను చూసి మీ మనసులో ఏముందో అర్థం చేసుకోవడమే అతని నిజమైన ప్రేమకు నిదర్శనం. నాలుగు, మీకోసం తన సౌకర్యాన్ని వదులుకుంటాడు. ఒక మనిషి మీకోసం తన కంఫర్ట్ జోన్ను విడిచి బయటకు రాగలిగితే అది అతను ప్రేమకు గొప్ప సంకేతం. వ్యాయామం అలవాటు లేకపోయినా మీరు చెబితే మీతో కలిసి వ్యాయామం చేయడానికి ప్రయత్నిస్తాడు. అతనికి విశ్రాంతి అవసరమైనప్పటికీ మీకు సహాయం చేయడానికి ముందుంటాడు. మీ సంతోషం కోసం తన వ్యక్తిగత ఇష్టాలను కూడా మార్చుకొని మనసు కలవాడు. అయితే అతని ప్రేమను తిరస్కరించకండి. ఐదు, తన జీవితంలోని ప్రతి భాగంలో మిమ్మల్ని చేర్చుకుంటాడు. నిజమైన ప్రేమ ఎప్పుడూ భాగస్వామ్యంతో నిండిపోతుంది. అతని జీవితంలోని ముఖ్యమైన విషయాల్లో మీ అభిప్రాయానికి ప్రాధాన్యత ఇస్తాడు. మిమ్మల్ని తీసుకెళ్లి తన ఇష్టమైన ఆహారం మిమ్మల్ని ఆహ్వానించడం అంటే అతను మిమ్మల్ని నిజంగా ప్రేమిస్తున్నాడు. అతని భవిష్యత్ ప్రణాళికలో మీరు కూడా భాగంగా ఉంటే అతని ప్రేమను ఎప్పటికీ మిస్ అవ్వొద్దు. ఈ సంకేతాలు మీ జీవితంలో కనిపిస్తున్నాయా? అయితే అతని ప్రేమను ఎప్పటికీ తిరస్కరించవద్దు. మీరు నా మాటలతో ఏకీభవిస్తే I agree అని కామెంట్ చేయండి.